మీరు ఈ సమయంలో చెవులు బాగా వాడాలని, నోరు మూసుకోవాలని. నోరు మూసుకుంటే హర్ట్ అవుతారు కదా, హర్ట్ అయినా పర్వాలేదు, నోరు మూసుకోండి. ఎంత చెప్పినా వాడు బుద్ధి లేకుండా అక్కడ కబుర్లు చెప్తున్నాడు. వాడికి చెప్పండి నోరు మూసుకోమని. అంటే ఇంగితం లేకపోవడం అనే దానివల్ల ఇది జరుగుతుంది. యాక్చువల్గా చెప్పకుండా చేయాలి, చెప్పినా కూడా మన తోలు మందం కదా. మనం ఎందుకు వచ్చామనే ఇంగితం లేదు, గుడికి ఎందుకు వచ్చామో ఇంగితం లేదు, అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో ఇంగితం లేదు. ఆ ఇంగిత జ్ఞానం లేకే ఈ ఇండియా ఇన్నిసార్లు ముక్కలైంది. ఎన్ని దేహాలు ముక్కలవుతున్నాయో సిగ్గు లేదు, ఎన్ని దేవాలయాలు తగలబడుతున్నాయో సిగ్గు రాదు. మనం దీపం వెలిగించడానికి, చిన్న టపాసు వెలిగించడానికి భయపడతాం. వాళ్ళు దేవాలయాలు దేవాలయాలు పెట్రోల్ పోసి తగలబెట్టేస్తున్నారు. నిన్న తెలంగాణలో మెదక్ జిల్లాలో హనుమంతుడి దేవాలయం పెట్రోల్ పోసేశారు, విగ్రహం మీద పోసి తగలబెట్టారు. మన ముత్యాలమ్మ కాలుతో దాన్ని ఆ విగ్రహాన్ని బద్దలు కొట్టేశారు. అంతకుముందు ఇంకోటి, అలా వాళ్ళు తగలబెడుతూ ఉన్నారు. మన ఊళ్ళు, మన గూళ్ళు, మన అమ్మాయిల ఒళ్ళు. అయినా మన దగ్గర స్పందన నిల్లు. ఎందుకంటే సిగ్గుసేరం లేదు. మన దాకా వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటున్నారు. మన దాకా వచ్చిన తర్వాత చూసేది ఏముండదు, తగలబడ్డమే. పక్కనే నందిగామ, నందిగామలో ఆరుగురు అమ్మాయిల్ని మూడేళ్ల క్రితం లవ్ జిహాద్ చేసి ఎత్తుకుపోయారు. లవ్ జిహాద్ అంటే ఏంటో కూడా తెలియదు. భయ్యా భయ్యా అంటే కుయ్యాగాళ్ళు కదా. మీలో దరిద్రులు ఎవరైనా ఉన్నారా అని నేను అడిగాను అనుకోండి, మీరేం చెప్తారు? లేరని. అసలు దరిద్రులు అంటే డెఫినేషన్ తెలుసా? దరిద్రులు అంటే జ్ఞానము లేనివాడు దరిద్రుడు, చరిత్ర తెలియనివాడు దరిద్రుడు, ఇంగిత జ్ఞానం లేనివాడు దరిద్రుడు, దేశభక్తి లేనివాడు దరిద్రుడు, దైవభక్తి లేనివాడు దరిద్రుడు. సో అలాంటి వాళ్ళకి మన దేశంలో కొదవలేదు. అందుకే దేశం పరిస్థితి ఇలా ఉంది. మనకి యాభై రెండు సెకండ్లు జాతీయ గీతం కోసం నిలబడడానికి నొప్పి, గుళ్ళో మాట్లాడకుండా ఉండండిరా అంటే నొప్పి, తిడితే పడం, ఎన్ని తిట్టినా మారం. ఇందాక గరికపాటి వారి ప్రవచనం వింటున్నా, ఆయన చెప్తున్నారు, మీరెవరూ సెల్ఫీలు తీసుకోకండి, శాలువాలు దండలు వేయకండి, మీ కానుకలు కూడా నాకొద్దు, మీ దగ్గర నుంచి ఒకటే నేను ఆశిస్తున్నాను. ఏమిటా ధనం? ఆచరణ. ఆయన చెప్పిన మాటలే మీకు నేను కూడా చెప్తున్నా. ఆచరణ.
ఉపన్యాసం ఇచ్చేది మీకోసమా మా కోసమా? ప్రవచనం మీకోసమా మా కోసమా? మీకు ప్రవచనం చెప్పకుండా ఉంటే మాకు బోల్డంత శక్తి కలిసి వస్తుంది. ఆ శక్తితో మేము చదువుకోవచ్చు, మేము వినొచ్చు, మేము జపం చేసుకోవచ్చు, మేము మౌనాన్ని పాటించవచ్చు, మా శక్తిని మా ఆయుధాన్ని కాపాడుకోవచ్చు. మరి మీకెందుకు చెప్పాలి? మీరు కూడా బాగుండాలి కాబట్టి. మీరు ఎందుకు బాగుండాలి? మీరు కూడా మా వాళ్ళు కాబట్టి. అలా మేము అనుకున్నాం కాబట్టి. మరి మీరు అనుకోవాలిగా, ఈయన మాకు చెప్పడానికి వచ్చే నోరు మూసుకోవాలని. కబుర్లు, పనికి మాలిన కబుర్లు. వదినా ఎక్కడ కొన్నావు? లలితా జ్యువెలర్సా? ఇవా? పిల్లలంటే ఓకే, వాళ్ళు శిశువులు. పెద్దోళ్ళు మాట్లాడితే పశువులు. పిల్లలకు ఒక్క మాట ఒక దెబ్బ కొడితే వాళ్ళు వింటారు. అందుకని ఎప్పుడు సభా మర్యాద మాట్లాడకూడదు, ఒకరు మాట్లాడాలి. అది నేనైనా కావచ్చు, మీలో ఒకరైనా కావచ్చు. నన్ను చెవులు వాడిని. అందరూ ఒకసారి నమస్కారం మొదలు పెట్టండి, చెప్పండి. కృష్ణాయ వాసుదేవాయ దేవకి. దురదృష్టం ఏంటో చెప్పనా? మీకు నోరు తిరగట్లేదా? నోరు నొప్పా? చెప్పచ్చు కదా, చిన్న చిన్న పదాలే చెప్తున్నాను. తప్త కాంచన, చూసారా గడ్డి పెడితే సౌండ్ మారింది. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే. పిల్లలు అందరూ మూతి మీద వేలు వేసుకుని, పిల్లలు పెద్దోళ్ళు వేసుకోకుండా మూసుకుంటే చాలు, మాట్లాడకుండా. నాకేం గుర్తు వచ్చిందో ఏం చెప్పాలనుకున్నాను అంటే, ఒక పడవ షిప్ అంటారు, షిప్ మునిగిపోతుంది. షిప్ మునిగిపోతూ ఉంటే అంటే ఈ సేవ్ చేయడానికి వేరే షిప్ వస్తుంది. ఆ షిప్లోకి అందరూ ఎక్కేశారు, భార్య భర్తలు మిగిలిపోయారు. ఒక్కరికే ఛాన్స్ ఉంది. భర్త భార్యని తోసేసి ఎక్కేశాడు. అందరూ ఏమనుకుంటాం మనం? దుర్మార్గుడు అనుకుంటాం కదా, మనకు తెలియదు కదా. కాలం గడిచిపోయింది, ఆ వ్యక్తి చనిపోయాడు. అతని డైరీ వాళ్ళ పిల్ల చదువుతుంది. ఆ డైరీలో రాస్తుంది, ఆ రోజు మన ఇద్దరిలో ఎవరు బోటు ఎక్కాలి అని తర్జన భర్జన జరిగినప్పుడు నువ్వెంతో సాహసంతో ముందుకొచ్చావు, మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అన్నావు. అప్పటికే నీకు క్యాన్సర్ సెకండ్ స్టేజ్ దాటింది. నేను కొన్నాళ్ళు మనకున్నది ఒక్క పిల్లే కదా, దాన్ని పెంచవలసిన బాధ్యతని నేను పూర్తి చేశాను. ఇప్పుడు నాకు నీ దగ్గరికి వచ్చే సమయం దగ్గర పడింది, పిల్లని ఒక ఇంటి దాన్ని చేశాను అని ఆ తండ్రి రాసుకున్న డైరీ పిల్ల చదివి ఏడ్చింది. మనం ఏం చూసాం పైన? దుర్మార్గుడు, అదే కదా చూసాం. అందుకని మనం ఎప్పుడు కూడా అటువైపు తెలియకుండా మాట్లాడకూడదు. ఆ వెనకాల వాళ్ళు కూడా మాట్లాడకూడదు. అలా చెప్పండి, ఇటు తెలిసి మాట్లాడుతున్నారు వెనకాల. అందుకని మనం ఎప్పుడైనా వివేకంతో ఉండాలి, విచక్షణతో ఉండాలి, విచారణ చేసి మాట్లాడాలి. తెలియదు కదా. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఓ షాప్లోకి వెళ్ళారు. వెళ్తే ఈ షాపు వాడు వీడి ఫ్రెండ్. వెంటనే అంటే కొంచెం బుద్ధి లేకుండా ఎవర్రా ఫిగర్ అనేసి అనొచ్చా? వాడు చాలా బాధపడ్డాడు. చాలా బాధపడి ఇంకో స్నేహితుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాడు, మా పెద్దమ్మగారు అమ్మాయి వచ్చింది షాపింగ్ కోసం వెళ్ళాను, వాడు అలా వాగాడు. అందుకని ఎలా అడగాలి? మనం అడగాలి, ఎవరండి అని అడగాలి. నువ్వే డిసైడ్ చేసేస్తే ఎలా? నువ్వెవరు తెలియదు కదా, అడగండి. ఏ విషయమైనా సరే మనకి వాళ్ళెవరో తెలియనప్పుడు ఎవరు అని చెవిలో అన్న అడుగు, లేదా పక్క తీసుకెళ్ళాడు, ముఖం మీద అడుగు. నువ్వు డిసైడ్ చేసి మాట్లాడకూడదుగా. అందుకే అడగండి. ఏదో సినిమాలో చెప్పినట్టు అడగండో కడగండో, అడగండి అడగండి, అడిగి తెలుసుకోండి. మనకు అందుకనే భగవద్గీతలో చెప్పారు ఏంటంటే అడగమని చెప్పారు. సేవించి గురువుని ప్రశ్నించండి అన్నారు. శుశ్రూష అంటారు. అంటే గురువుగారిని సేవించండి, వారిని ప్రశ్నలు అడగండి. అలాగే భాగవతంలో చెప్పారు, మంచి ప్రశ్నలు అడగండి అన్నారు. అలాగే మన ఉపనిషత్తుల్లో ప్రశ్నోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది. కాబట్టి ప్రశ్నించడం అనేది మనకి నేర్పించేది. ప్రశ్నించడం తప్పు కాదు, ప్రశ్నించకపోతే వికాసం లేదు. అడగాలి, దీపం ఎందుకండి ఊరికే నూనె వేస్ట్ అని ఎవరైనా వేస్ట్ గాడు అనుకుంటే చెప్పండి. దీపం యొక్క ప్రయోజనం నేను చెప్తాను. గుళ్ళు వల్ల ఉపకారం ఏంటి? ఊరికేను విగ్రహాల బొమ్మలు, వాటికి పూజలు ఎందుకు, ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఏమైనా ఉంటే చెప్పండి. ఇప్పుడు సోషల్ మీడియా విచ్చలవిడిగా ఉందిగా, ఏ ఎవడ పడితే వాడు ఏదో ఒకటి పోస్ట్ చేసేస్తున్నాడుగా ఆలోచన లేకుండా. మనం కూడా కొన్నింటిని యాక్సెప్ట్ చేసేస్తున్నాం, నిజమే కామోసు అనుకుంటూ ఉన్నాం. మనకి దేవాలయం ఏం నేర్పిస్తుందంటే దేవాలయం లోపల వైపుకు చూడండి అని నేర్పిస్తుంది. లోకం వైపు చూసింది చాలు, లోపలికి చూడండి. నాకు లలితా సహస్రనామం చూసి కానీ చూడకుండా కానీ వచ్చు అన్నోళ్ళు చేయొద్దండి. ఆహా, చూసైనా చూడకుండా అయినా, చూడకుండా కొంచెం చెప్పగలను అన్నోళ్ళు చేయొద్దండి. అమ్మా ఒక్క ముక్క చెప్పు. అక్కడే నుంచి చెప్పండి. లలిత అమ్మ ఒక్క మాట చెప్పండి. శ్రీమాత
శ్రీమత్ సింహాసనేశ్వరి.
అమ్మయ్య కొట్టండి, అమ్మలకు చెప్పండి. చూసారా, చిన్నప్పుడు మనం బొమ్మలు కొనుక్కుంటే కీ ఇచ్చేవారు. అలా శ్రీమాత అనగానే వచ్చేసింది, అమ్మలో కీ ఇవ్వగానే వచ్చేసింది. మనందరి లోపల ఈ జ్ఞాన జ్యోతి వెలిగించుకోవాలని చెప్పడానికి సింబాలిక్గా మనం ఈ జ్యోతులు వెలిగించాం. జ్ఞానం ఏంటి అంటే ఈ కనబడేది నేను కాదు, ఈ దీపం ఎలా అయితే వెలిగి వెలిగి ఆరిపోతుందో ఒక రోజున ఈ లోపల దీపం కూడా ఆరిపోతుంది. అలా ఆరిపోవడాన్ని ఏమంటాం మనం? మరణం. ఈ మరణానికి వచ్చే లోపల మనం చేసేదేంటి? రణం. ఏం చెప్పాను? ఆయనకు అర్థమైంది, నవ్వారు. మీ ఎవరికైనా అర్థమైందా? రెండే మనం చేసే పనులు. బతికున్నప్పుడు రణం, చివర మరణం. కానీ ఈ రణం అంటే యుద్ధం, రోజూ చెయ్యాలి. ఇప్పుడు చూడండి, పొగ ఎక్కువైంది అనుకో, అబ్బా పొగ అంటాం. దోమలు వస్తే అబ్బా దోమలు, ఆకలి, అబ్బా పులుపు ఎక్కువ, అబ్బా చిచ్చి కారం ఎక్కువ, చిచ్చి ఏమిటి ఇలా అయింది, ప్రతిదీ కంప్లైంటే. శీతాకాలం కంప్లైంట్, వానాకాలం కంప్లైంట్, ఎండాకాలం కంప్లైంట్, లైఫ్ అంతా కంప్లైంట్లే. ఎందుకని? మనకి జీవించడానికి ఎలా జీవించాలో తెలియకపోవడం వల్ల కంప్లైంట్ చేస్తాం. మన పూర్వీకులు అలా కంప్లైంట్ చేయలేదు, జీవించడాన్ని అలవాటు చేసుకున్నారు. మీరెవరైనా మంచం కింద కుంపటి పెట్టడం చూసారా? నేను చూశాను. అమ్మమ్మ గారి ఇంట్లో మా తాతయ్యకి అలా మంచం కింద కుంపటి పెట్టేవాడు. ఎప్పుడు?
దోమలు కొట్టడం చలికాలం.
రెండు రీజన్, ఒకటేమో తాతయ్యకి చలి రాకుండా, రెండోది దోమలకి బలి కాకుండా. నో చలి నో బలి.
అంటే ప్రత్యామ్నాయం ఏదో చెయ్యకపోతే ఈ దేహం నిలబడదు. కానీ పొద్దుస్తమానం ఈ దేహం కోసమే మోహంతో జీవించలేదు వాళ్ళు. ఓ సూర్యుడికి నమస్కారం పెట్టేవారు, ఇంట్లో దీపం పెట్టేవారు, వాళ్ళకున్న భక్తి. నువ్వు అసలు దీపం ఇంట్లో పెట్టకపోతే ఎలా? ఇక్కడ రోజు దీపం పెట్టని వాళ్ళు లేరని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు చెయ్యొద్దని నేను అడగను. దీపం పెట్టేవాళ్ళు కాబట్టి ఇన్ని దీపాలు వెలిగించడానికి వచ్చారు తల్లులు. పాపం బ్యాచ్ అయితే వస్తారు ఇక్కడికి, మనదంతా దీపం బ్యాచ్. పాపం బ్యాచ్ వేరే చోట ఉంటారు, వాళ్ళు దీపాలు వెలిగించరు, దీపాలు ఆపుతుంటారు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ దీపాలు వెలిగించే ఇళ్లలో కూడా ఈ దీపాలు ఆర్పేటువంటి పనులు చేస్తూ ఉంటారు. అటువంటి పాపిష్టి పనులు ఇంతకుముందు చేసి ఉంటారు. చెయ్యొద్దని నేను అన్నాను, కానీ మీరు ఇకపైన చెయ్యొద్దు. ఇప్పుడు ఇక్కడ కళ్ళజోడు అమ్మాయి ఎలా రాదా తల్లి? దా నువ్వేరా. నీ పేరు?
P Satvika Sri.
సాత్విక శ్రీ. చెల్లి పేరు?
Samhita.
నాన్న పేరు?
Balaramakrishna.
అమ్మ పేరు?
Kalyani.
అమ్మయ్య. ఏం చదువుతావు?
Fifth class.
నీ బర్త్డే ఎప్పుడు
August twenty three.
అయిపోయిందా? చేసుకున్నావా?
చేసుకున్నాను.
ఎలా చేసుకున్నావు?
సంతోషంగా చేసుకు
కొట్టండి చెప్పండి. ఆ రోజు గుడికి వెళ్ళావా?
వెళ్ళాను.
ఏ గుడికి?
మా ఇంటి దగ్గర ఒక గుడి ఉంటుంది.
ఏ ఏం గుడి? రాముల వారా? మో వెరీ గుడ్. మరి ఆ రోజు ఏమైనా కేక్ కోసావా?
కోసాను.
కోసిందా? దాని తప్పే ఉంది. మీ అడిగావా నాన్నే?
అడగలేదు.
నాన్న పిచ్చాడా? అయితే దెబ్బలు నాన్నకే, తప్పట్లు నీకు. కేకులు కొయ్యకూడదు మనం. పీకలు కోసే బ్యాచ్ వేరే ఉంది, కేకులు కోసే బ్యాచ్. మనం చక్కగా గుడికి వెళ్ళాలి, దీపం వెలిగించాలి. మరి కేకులు కోసినప్పుడు దాని మీద కొవ్వొత్తులు పెట్టారా?
పెట్టాము.
ఎన్ని పెట్టారు?
ఒకటి.
ఒకటేనా? నీకు వన్ ఇయరేనా? ఎన్ని ఇయర్స్ ఉంటే అన్ని పెట్టాలేమో. నీకు ఎన్ని ఇయర్స్?
Ten years.
Ten పెట్టాలిగా. వన్ పెట్టారా? వన్ ఇయరా నీకు?
టెన్ అని రాసి పెట్టారు ఒకే దాంట్లో.
దాని మీద ఒక దాంట్లో టెన్ అని రాస్తారా?
ఇప్పుడు నంబర్ ఉంటుంది అలాగా.
నిజమే. ఇదివరకు అలా వెలిగించేవారు. నాకు తెలియక ఇదిగో ఈ వయసులో ఉన్నప్పుడు నేను పోస్తాను అనేవాడు. మనం దే నువ్వే చెప్పు నాన్న, మా అమ్మ కదా, ఏం పేరు? సాత్విక. నీ పేరు భగవద్గీతలో ఉంది, నువ్వే చెప్పు. మనం దీపం ఆర్పాలా వెలిగించాలి?
వెలిగించాలి.
కొట్టండి.
బోల్డ్ అండ్ గిఫ్ట్లు ఉన్నాయి కానీ నేను తిరుపతి నుంచి నంద్యాల వెళ్ళి, కర్నూలు వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి వచ్చాను. అందువల్ల అన్నీ ఖర్చు అయిపోయినాయి. లేకపోతే ఈసారి వచ్చినప్పుడు గిఫ్ట్, తర్వాత నేను షిఫ్ట్, అక్కడ ఎక్కుతాను లిఫ్ట్. మరి దీపం వెలిగించాలని నువ్వు చెప్తున్నావు కదా, మరి ఆ రోజు దీపం ఆర్పావా?
ఆర్పలేదు.
మరి గోవి వెలిగించావా?
వెలిగించాను కానీ ఊదాను.
అది ఊదితే ఆర్పదా? ఆహా, ఎంత బాగా చెప్పింది నాన్న. అది కాదు తల్లి, ఎరా అగ్నిహోత్రం తీసావా? ఊదితే ఆరిపోయిందా లేదా? ఇప్పుడు నువ్వే చెప్పు, దీపం ఆర్పాలా వెలిగించాలా?
వెలిగించాను.
కొట్టండి మళ్ళీ. ఇప్పుడు సాత్విక ఏం చెప్తుందంటే మనతో, ఇకపైన దీపం ఆర్పను, నెక్స్ట్ ఇయర్ కూడా ఆ తర్వాత కేకులు కోస్తాను కానీ దీపాలు ఆర్పను, అంతేగా? చెప్పు, మైక్ పట్టుకుని చెప్పు, ఏం చెప్పాలో చెప్పు.
ఎప్పుడు దీపం ఆపకూడదు.
దీపం వెలిగించాలి. ఎప్పుడు నీ పుట్టినరోజు?
August twenty three.
ఇంకా ఆర్పో. ఇవాళ ఎంత? Twenty three September, October, November, తొంభై రోజుల క్రితం పుట్టింది అమ్మాయి. Happy birthday to you. Ninety days క్రితం కదేనా? ఇవాళ ఇరవై మూడేరా? ఇవాళ నవంబర్ ఇరవై మూడు కదనా? November twenty third, August twenty third, ఎంత గ్యాప్? నైంటీ డేస్ అమ్మా. సో ఇక పైన సాత్వికే కాదు, ఇక్కడ ఉన్న ఏ పిల్లలు కూడా నో మోర్ నాన్న, అంతే కదా? అంతేనా? నువ్వు బర్త్డే చేయి, కేకులు కోయి, కేకలు వేయి, బట్ నో, అంతేనా? గ్యారంటీ కదా? గ్యారంటీ. మరొక్కసారి మా బంగారు తల్లి బంగారు తల్లి నాన్న, అయ్యో నీకేం గిఫ్ట్ ఇవ్వకపోతే ఎలా, నాకు మనశ్శాంతి ఉండదు, అలా నీ గిఫ్ట్ ఇస్తేనే షిఫ్ట్ అవ్వాలి అని వెతుకుతాను. ఎంత మంచి బంగారు తల్లి. ఏనా పండ్లు ఇద్దాం, పండ్లు ఇద్దాం. ఇది నీకు సరిపోద్దా? నాన్నకు పెడదాం, చూడు పెద్ద అయిపోతుందేమో, పర్లేదా? అమ్మయ్యా, ఏదో గిఫ్ట్ వచ్చిందంటే ప్రస్తుతానికి thank you రా తల్లి, thank you. Right నాన్న, నువ్వు నేను ఫ్రెండ్, అందుకే నీకు పండు. నువ్వు కాసేపు ఉండు, వెళ్ళిపో. మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టు మా అమ్మకి. బంగారు తల్లి కదా, వీళ్ళందరూ బంగారాలు, మన పిల్లలందరూ బంగారాలే. మనమే ఏమీ నేర్పక ఇలాంటి అక్కర్లేని నేర్పితే వీళ్ళే ఇలా కుదురుగా ఉండేవాళ్ళు ముద్దులు అయిపోతారు, తర్వాత ఎక్కడో అలా అలా ఏదో అయిపోతూ ఉంటారు. మన ఆడపిల్లలు అందరూ బంగారాలే, మనమే నేర్పకపోతే. ఇప్పుడు ఆ పిల్ల చక్కగా పట్టీలు వేసుకుంది, గాజులు వేసుకుంది, జడ వేసుకుంది, అది బంగారు తల్లి కాకపోతే అలా ఉంటుందా చెప్పండి? ఆ పిల్లే కాదు, ఇదిగో ఇక్కడ ఈ పిల్ల, అందరూ బంగారాలే.
స్వామి చెప్పు స్వామి.
నిన్న నేను ఒక ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్తే ఒక నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు. అందులో ముగ్గురేమో బాగానే ఉన్నారు. ఒకరే ఇద్దరిద్దరేమో గాజులు లేవు, బొట్లేమో ఇగో ఇలా వెతకాలి. నా దగ్గర బ్యాగ్లో బృందావనం నుంచి తెచ్చిన బొట్టు, బృందావనం అక్కడ ప్రయాగలో బొట్లు తెచ్చాను. ఆ బాక్స్ ఇస్తే అమ్మయ్య అనిపించేలా బొట్లు పెట్టుకున్నారు. మనం మూడు మర్చిపోకూడదని చెప్పారు. ఇప్పుడు సైలెంట్ పెడతారు, పెట్టకపోతే నేను వైలెంట్ అవుతాను. నాకు చాలా తొందరగా కోపం వస్తుంది. ఇక పైన కోపం రాకుండా ఉండాలంటే మీరు సైలెంట్గా ఉండాలి. అప్పుడు నేను వైలెంట్ కాకుండా ఉంటాను. మూడు మర్చిపోకూడదు. ఆ మూడు ఏంటంటే చెప్పండి అందరూ, కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే మనం హిట్, లేకపోతే పట్టు. అర్థమైందా? మూడు మర్చిపోకూడదు. పొద్దున్న లేచాక నేను సూర్యుడికి నమస్కారం పెడతాను అన్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? నేను సూర్యుడు అబ్బా అంటే మిగిలిన వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, వాళ్ళకి తెలియదు. మిగిలిన వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, వాళ్ళకి తెలియక రోజు లేచాక సూర్యుడు నమస్కారం పెట్టండి. ఇలా నమస్కారం పెట్టండి. ఇప్పుడు చెప్పండి నాన్న. సప్త, ఎంత బాగా చెప్తున్నారా? సప్త అశ్వ రథ మారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. అంటే ఏమిటో మాకు తెలియదు. ఈ శ్లోకం చెబితే మంచిదే, చెప్పకపోయినా సూర్యుడికి నమస్కారం పెట్టండి. ఆదిత్య హృదయం అని ఒకటి ఉంటుందండి, నాకు తెలుసు అండి అన్న చేతండి. అమ్మో వెరీ గుడ్ నాన్న. మీ అందరికీ నేను వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా తీసుకోవాలి. ఇంటికి ఒకటి కా ఇంటికి ఒకటి చొప్పున తీసుకోండి. ఇది ఏకాదశి పేపర్, ఇంకో రకం పేపర్ కూడా ఉంది. మరి మేము ఉండే రూమ్ తాళం తీస్తే మొత్తం తాళం వేసాడు వాడు. నేను ఎవరు విపిన్ దగ్గర ఉన్నట్టుంది తాళం చూడు. వాడు వస్తే నా రూమ్ తాళం ఇస్తాను, అందులో నల్ల బ్యాగ్ ఉంది తీసుకుంటుంది. ఓకే, మీకు మంత్రం అర్థం తెలియకపోయినా ఉదయం పూట ఈ మంత్రం చెప్పకపోయినా ఒక ఏడు నిమిషాలు ఎండలో నిలబడండి. మేమేం చేస్తాం ఆ ఏడు నిమిషాలంటే, అంటే నాకు రోజు అలవాటు, పొద్దున్న కూడా నేను పడుకున్నదే పొద్దున్న ఆరింటికి పడుకున్నా. ప్రయాణం చేసి వచ్చి స్నానం చేసి ఇంకా ఆరింటికి ఎప్పుడో పడుకున్నా. అంటే ఈ శరీరం నాలుగున్నర గంటలే పడుకుంటుంది. నాలుగున్నర గంటల తర్వాత అదే లేచిపోతుంది. స్నానం చేసి దర్శనం చేసుకుని అక్కడ కూర్చుని గోమాత దగ్గర జపం చేసి అలా ఎండలోకి వెళ్ళి చదువుకున్నాను. ఏం చదువుకున్నా? ఆదిత్య హృదయం చదువుకున్నా. ఎలా చదువుకున్నా? ఏంటిది? ఒంటికాలు, ఒంటికాలు మీద నిలబడి
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం.
దైవతశ్చ సమాగమ్య దష్టమభ్యాంతోరణం ఉపగమ్యావవిభ్యాం అగస్త్యో భగవాన్ ఋషి. ఇలా నేను ఒంటికాలు మీద ఒక్క నిమిషమైనా నిలబడగలను ఎవరన్నా చేయొద్దండి. ఆహా ఆహా, అద్భుతం, చాలా సంతోషం, మీరు చాలా సంతోషం. ఇలా మీరు ఒక్క మూడు నిమిషాలు అటు మూడు నిమిషాలు ఇటు నిలబడండి. అర్థమవుతుందా? ఒక కాలు మీద మూడు నిమిషాలు, ఒక కాలు మీద మూడు నిమిషాలు అలా నిలబడి ఈ ఆదిత్య హృదయం అని నెట్లో కొట్టండి వస్తుంది, చదవండి. ఎందుకండి పొద్దున్నే ఇవన్నీ? ఎందుకు అంటే ఒక ఆయుర్వేద వైద్యం చెప్పారు. పొద్దున్నే ఎందుకండి ఈ మంత్రాలు అవి చదవమంటారంటే మన కడుపు ఖాళీగా ఉంటుంది. అలా ఖాళీ కడుపుతో ఈ సంస్కృత శ్లోకాలు చదివితే ఆ శబ్దం లోపలికి వెళ్ళి ఆ వైబ్రేషన్ మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, లోపల పాజిటివ్నెస్ పెంచుతుంది.